హాయ్, appsc exam రాసిన వాళ్ళందరికీ మనలో ఒక సందేహం ఉంటుంది, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, పేపర్ అయితే ఇంత ఈజీగా వచ్చింది, చాలా ఎక్కువ ఉంటుందని మనలో చాలామంది అనుకుంటున్నారు. కానీ అది తప్పు. పేపరు టఫ్ వస్తే కన్నా ప్రతి ఒక్కరూ ఒక నూరు నూట పది బిట్లు మాత్రమే చేసి వదిలేస్తారు. కానీ ఈజీగా వచ్చింది కదా, ఇంకొన్ని బిట్లు చేద్దామనే ఉద్దేశంతో ఒక ఇరవై బిట్లు పది బిట్లు ఎక్స్ట్రా దిద్దడం వలన కట్ ఆఫ్ అనేది కొద్దిగా తగ్గచ్చని నేను అనుకుంటున్నాను. ఎట్లా అంటే మనం ఒక నలభై బిట్లు బాగా చేసినాము, ఇంకొక ఇరవై బిట్లు చేస్తే ఒక వస్తే ఒక పది బిట్లు వస్తాయి పోతే అనే ఉద్దేశంతో చాలామంది చేసింటారు. ఇది నిజమైతే కామెంట్ చేయండి. ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే, మన ఫోర్త్ జోన్లో కాంపిటీషన్ ఎలా ఉంటుంది, ఎంత పోవచ్చు కట్ ఆఫ్. దాదాపు అంటే మనకు మూడు వందల మార్కులకి ఎగ్జామ్ జరిగితే ఈ గొప్ప గొప్ప మేధావులు, గోల్డ్ మెడలిస్టులు వీళ్ళంతా వీళ్ళందరికీ ఒక నూరు ఉద్యోగాలు తీసి పక్కకు పెట్టేసినా కానీ మిగతా దాంట్లోనే మనం కాంపిటీషన్ చూసుకుందాం. ఎట్లా అంటే చిన్న చిన్న ఉద్యోగాలు చేసి చదువుతున్నాము, ఏదో మంచి జాబ్ కావాలనే ఉద్దేశంతోనే మనం ప్రిపేర్ అవుతున్నాము. సో ఈ నూరు ఉద్యోగాలు కొంచెం మేధావులకి ఇంటెలిజెన్స్కి తీసేస్తే గిన మిగతా ఉద్యోగాల్లో మనకు కట్ ఆఫ్ అంటే గెజిటెడ్కి నాన్ గెజిటెడ్కి ఇట్లా వర్గీకరించుకుంటే గిన ఒక నూట యాభై మార్కులు వచ్చిన వాళ్ళందరికీ తగిన గెజిటెడ్ అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు అండి. ఇంకా ఒక పది మార్కులు డౌన్ కానీ అట్లా అంటే one forty one thirty five అనేది నాన్ గెజిటెడ్ జాబ్లో ఏదో ఒక అయితే ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఈ మార్కులు అంటే నెగిటివ్ పోగా కరెక్ట్గా ఈ మార్కులు తెచ్చుకుంటే కన్నా చాలామంది చెప్తా ఉంటారు, నిజం అనేది మనకు మాత్రమే తెలుస్తుంది, ఎదుటి వ్యక్తికి ఎప్పుడూ కానీ ఒక ఐదు బిట్లు ఎక్కువ చెప్పడము పది బిట్లు ఎక్కువ చెప్పడము అనేది ఇది మానవ స్వభావం అన్నమాట. అంటే పక్కనోనికి ఇంకా ఇబ్బంది పెట్టడంలో మనకు పది వస్తే ఇరవై వచ్చిన మార్కులు చెప్పుకుంటూ ఉంటారు. సో దీన్ని బేస్ చేసుకొని మన ఫోర్త్ జోన్లో అయితే కన్నా ఒక గెజిటెడ్ ర్యాంక్ అయితే నూట యాభై మార్కులు, లేదా నాన్ గెజిటెడ్ జాబ్ ఏదైనా వచ్చినా కానీ వన్ థర్టీ అంటే ఈ మధ్యలో నూట యాభై నుంచి నూట ముప్పై మధ్యలో మార్కులు వచ్చిన వాళ్ళందరికీ, అంటే ఆల్ కేటగిరీస్, ఓపెన్ కేటగిరీ అయితే వన్ ఫిఫ్టీ అబోవ్ అయితే ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. అంటే నెగిటివ్ పోగా కరెక్ట్గా నిజాయితీగా వచ్చే మార్కులు అండి ఇవి. వీళ్ళు వచ్చిన వాళ్ళకైతే ఒక సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఎందుకంటే ఎగ్జామ్ రాసిన హాల్లో ప్రతి ఒక్కరూ ఈజీగా వచ్చిందా టఫ్ వచ్చిందా అనే మెంటాలిటీలో ఉండరనమాట. టెన్షన్లో లాస్ట్ పది రోజుల నుంచి రివిజన్ చేయకపోవడము, ముఖ్యంగా మన మనసులో అనిపిస్తూ ఉంటుంది, అబ్బా ఇంకా పది రోజులు బుక్ చదివింటే ఈ పేపర్ని ఇంకా దుమ్ము దులిపిస్తా అంటే జరిగిపోయిన దాని గురించి మనమేమి చేయలేము. ఉండే క్వశ్చన్లు ఉండే ఆన్సర్లు ఇవే. అంటే ఆ ఎగ్జామ్ హాల్లో మన యొక్క ఫియర్, మన యొక్క అదృష్టము ఒక్కొక్కసారి ఉండడం వలన ఉంటుంది. దాదాపుగా అంటే ప్రతి ఒక్కరూ ఈ నూట యాభై నుంచి నూట ఇరవై మధ్యలోనే మార్కులు వస్తూ ఉంటాయి. అంటే నెగిటివ్ పోగా మిగతా వాళ్ళు చెప్పుకోవచ్చు, అంటే వాళ్ళ కేటగిరీ హండ్రెడ్ పర్సెంట్ అంటే ఒక నూరు ఉద్యోగాలు తీసేసినా కానీ మిగతా వాళ్ళు అయితే ఈ ఈ విధంగానే ఉంటుంది. సో మీకు ఎన్ని మార్కులు వచ్చినాయో I hope నిజాయితీగా మీకు చెప్పాలనుకుంటేనే కింద కామెంట్ చేయండి.
ముఖ్యంగా నేను చెప్పిండేవి నిజమా కాదా అనేది మీకు త్వరలోనే తెలుస్తుంది. ముఖ్యంగా ఇది హైకోర్టు మళ్ళీ కోర్టుకు పోతారు, రోస్టర్ ఆఫ్ రిజర్వేషన్ సరిగ్గా లేదని. ఒకవేళ ఎగ్జామ్ జరిగి ఇదే దాంతోనే ఉద్యోగం వస్తే కన్నా పర్వాలేదు, లేదు అంటే మనం ఇలాగే చదువుతూ ఉండాలి. ఇన్ కేస్ ఏమన్నా క్యాన్సిల్ అయ్యి మళ్ళీ ఎగ్జామ్ పెడతారంటే మనం ఇప్పుడు ఉండే ప్రిపరేషన్ వదిలేకోకుండా అప్పుడప్పుడు అంటే వారానికి మూడు రోజులకు ఒకసారి బుక్ టచ్ చేస్తా అంటే కన్నా మన సిలబస్ యాటికి పోదు. ఇది నా సబ్స్క్రైబ్ నేను చెప్పబోయే చిన్న సలహా సూచన మాత్రమే. నచ్చితే గిన లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ Simha Praveen Kumar. Thank you.